ఏపీ సీఎం చంద్రబాబు ఎంతో ముందు చూపుతో విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం ప్రారంభించారని మంత్రి Kondapalli Srinivas అన్నారు. విజయనగరం జిల్లా గజపతి నగరం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మంత్రి కొండపల్లి Dokka Seethamma మధ్యాహ్న భోజనం కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం కాలేజీ విద్యార్థులకు భోజనాలు వడ్డించారు. విద్యార్థులతో మంత్రి సహపంక్తి భోజనాలు చేశారు.
కాలేజీ తాలూకా కరికులం మారుస్తూ ఈరోజు భోజనం పథకం కూడా ఈరోజు అమలు చేస్తున్నారంటే మీ అందరి కోసం అని చెప్పడానికి మీ ఎటువంటి సందేహం లేదు. మీ భవిష్యత్తే రాష్ట్రం భవిష్యత్తు. ఈరోజు పిల్లలే రేపొద్దున్న రాష్ట్రానికి భవిష్యత్తు. మరి ఈ రోజు మీరు ఎంత బాగా చదువుకుని ఎంత బాగా మీరు సెటిల్ అవుతారో మీరు రాష్ట్రానికి ఆస్తి కింద అవుతారు. ఈ రోజు నేను చదువుకున్నాను, నాకు చదువుకున్నాను కాబట్టి నాకు అవకాశం కల్పించారు గౌరవ ముఖ్యమంత్రి గారు. అలాగే మీరు బాగా చదువుకుంటే మరింత ఉన్నత స్థితికి మీరు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ రోజు చాలా మంది పిల్లలు చూశాను, చాలా లైవ్లీగా ఉన్నారు, బాగున్నారు, సంతోషంగా ఉన్నారు. కానీ ఈ సంతోషం టైంలో కూడా మీరు మీ బాధ్యత మీకోసం గుర్తించుకోవాలి. తల్లిదండ్రుల కోసమో టీచర్ కోసం మీరు చదవకండి, మీకోసం చదువుకోండి. మీకోసం చదువు.